భరత్ ఏం డైనామిక్ బచ్చల పుల్లయ్య గారి కుమారుడు బచ్చల ప్రతాపన్న గారు రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు అందించేటువంటి దాత. బండకాల సార్, బండకాల
ఎత్తరు మీరు.
గట్టిగా కానీ భరత్ కానీ అలా గట్టిగా క్లాప్స్ కూడా అలా. నువ్వు పగ్గాలు ఇచ్చావు సార్, కొరడ పైకి గట్టిగా క్లాప్స్. ఓకే రైట్ అన్నా, నువ్వు ఎక్కడన్నా ప్రతాపనా పగ్గాలు కొరడ పైకి తారనా గట్టిగా క్లాప్స్. అబ్బో ఓకే సార్ రైట్. అన్నా డ్రాలో మొట్టమొదటి రెండవ జతగా వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగరపతి గ్రామ వాస్తవ్యులు, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శన కొనసాగుతున్నాయి. ఆ! కేక! రావాలా విజిల్లు కేకలు. ఆహా! రావాలా విజిల్లు కేకలు సొన్నలా. కర్ర తిప్పి కొట్టరాదు, ఒక కొట్టరాదు. గమనించారు, కాడిని క్రాస్ చేయబడిన. రావాలా విజిల్లు కేకలు. అలా ముందర సైడ్ వాడి మీరు వాడి ముందర. ఆహా! రావాలా విజిల్లు కేకలు సొన్నలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల అరవై ఐదు సెకండ్ల సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఆ? ఆహా!
రావాలా విజిల్లు కేకలు సోదరా. మళ్ళా తిరిగి జవాబు ఉండదు. పూర్తిగా ఖర్చు కావాలా? నాలుగవ రౌండ్ పూర్తి వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నాలుగవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఆ! ఆ! రావాలా విజిల్లు కేకలు. మన కొత్తపల్లి శివచంద్రారెడ్డి, కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారండి ఏం డైనామిక్ లీడర్ అయినటువంటి మన ప్రొద్దుటూరులో నాయకులు ఎంతో మంది ఉంటారు, కానీ మన కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు కడుపు నిండా చాలు. ప్రతి ఒక్కరు అన్నదానానికి సహకరిస్తారన్నా. ఇది రెండు.
శ్రీరామనవమి సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో ద్వారకా నగర్లో గత మూడు సంవత్సరాల నుంచి బండలాగుడు పోటీ దిగ్విజయంగా జరుపుతున్నటువంటి కమిటీ వారికి, అలాగే పెద్దలు మన బచ్చల పుల్లయ్య గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం, ఆ కమిటీ వారు పడుతున్నటువంటి శ్రమ చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో కూడా ఎక్కడే కానీ ఈ ఈ కాలనీలో జరుగుతున్నటువంటి ప్రోగ్రాంకు ఎక్కడా సమస్య లేకోకుండా ప్రతి ఒక్కరూ సహకరించి ఆ కమిటీ వారికి బాగా సహకరించి చేస్తున్నటువంటి వారి అందరికీ కూడా మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కమిటీ వారు ప్రతి సంవత్సరము నాకు చేతనైనంత వరకు వాళ్ళు వచ్చి అడిగితే కాదనకుండా భోజన సౌకర్యము చేసినందుకు నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి వారి కమిటీ వారికి అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అయితేనేమి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ఎద్దుల తీసుకొని వచ్చినటువంటి వారికి కూడా ఎన్ని దాదాపు ఎనిమిది కాన్లు వచ్చాయి, ఏడు కాన్లు వచ్చాయి. ఏడు కాన్ల ఓనర్లకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీరామనవమి సందర్భంగా ద్వారకా నగర వాసులు, మిగతా ప్రాంతాల వారు కూడా అందరూ కలిసి ఈరోజు బండ్ల పందాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పందాలలో ఏడు గాలు ఏడు జతలు పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ద్వారకా నగర వాసులు దాదాపుగా చాలా కాలం నుంచి కూడా ప్రతి సంవత్సరము ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో గెలుపు గెలుపొందినటువంటి వాటికి పెద్ద పెద్ద బహుమతులు మన భాస్కర్ రెడ్డి, అదేవిధంగా భ- భరత్ వీళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. ముఖ్యంగా మరియు పోయిన సంవత్సరము, అంతకుముందు సంవత్సరం కూడా అటెండ్ అయ్యేటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేయడం చేయడమైంది. మరి శివచంద్ర రెడ్డి గారు, కొత్తపల్లి సర్పంచ్ గారు కూడా ఏర్పాటు చేసినారు. అందరూ పెద్ద పెద్దవాళ్ళు అందరూ ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రామ ప్రజలు కూడా మొత్తం అంతా కూడా చాలా ఉత్సాహంగా, ఆనందంగా, హ్యాపీగా అందరూ పాల్గొనడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ కార్యక్రమం, ఈ ప్రోగ్రామ్ అంతా కూడా సక్సెస్ కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహకరించిన ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you.